అన్నయ్య? పానీపూరి అయిపోయిందా? సిరి, ఈరోజు నీ బర్త్డేనా? Fourth like done, thank you అన్నయ్య. Happy birthday Siri. నాకు తెలియదు మరి. హాయ్ విక్రమ్ గారు, good afternoon. Happy birthday Siri mummy. తిన్నావా భవానీ గారు? తిన్నానండి, మీరు తిన్నారా? సిరి, నీకు స్పెషల్గా wish you very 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 happy birthday. ఇలాంటి బర్త్డేస్ నువ్వు ఎన్నో జరుపుకోవాలి. నెక్స్ట్ బర్త్డే వరకల్లా సక్సెస్ కావాలి. సిరి, ఈరోజు స్పెషల్ ఏంటి? కొయ్ కొయ్ కొన్ని కొయ్ సిరి. వామ్మో, ఏమైంది విక్రమ్ గారు? హాయ్ అక్క, like done. Hi Ratanu, good afternoon. తిన్నావా? Comment comment please support. Thank you. ఇంకా లేదక్క. అవునా, ఏం చేస్తున్నారు? సిరి బర్త్డేకు కొన్ని కొన్ని తినకుండా అయిపోయింది. కొన్ని తినకుండా అయిపోయిందా? ఏం లేదక్క, నేను ఇప్పుడే చేసుకోలే బర్త్డే. ఎప్పుడు చేసుకోలేవా? అవునా, ఇప్పుడు చేసుకో సిరి, మేమందరం ఉన్నాం కదా యూట్యూబ్ ఫ్యామిలీ. ఏం చేస్తున్నారు అక్క? బ్లౌజ్కి హుక్స్లు వేస్తున్నా. హాయ్ ఆయేష్ అక్క, like done, thank you.
తిన్నారా ఆయేషక్క? హాయ్ ఆయేషా అంటుంది సిరి. సిరి, ఫోన్పే చేస్తా, బర్త్డే చేసుకో. అవును సిరి, కేక్ కావాలా? కొంపై అక్క, ఈరోజు నేను ఫ్రైడే, నేను తినా అంటావా? హెలిబో, హాయ్ హెలిబో గారు. అస్సలు ఎప్పుడు చేసుకోలే ప్రభా, అలవాటు లేదు. అవునా? ఎవరిదైనా ఫోన్పే నెంబర్ ఇవ్వవా ప్లీజ్? ఫోన్పేది సిరి. ఈసారి చేసుకో ప్లీజ్. అవును సిరి, మేమందరం ఉన్నాం కదా. కేక్ కట్ చేస్తూ వీడియో పెట్టు. తిన్నావా ప్రభా అంటుంది సిరి. బాయ్ భవనక్క. ఎందుకు సిరి?